Vemulawada పట్టణంలోని విశ్వభారతి హైస్కూల్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రిన్సిపల్ ఆర్సీరావు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా 75వ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని విద్యార్థులకు స్వీట్లు పంచి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగం ఇచ్చిన హక్కుల వల్ల నేడు అందరికీ సమాన అవకాశాలు దక్కుతాయని అన్నారు. భారత రాజ్యాంగం విధి విధానాలు వినియోగించుకుంటూ ఉన్నత స్థితిలో ఉండాలని విద్యార్థులకు సూచించారు.
In girls and boys, P. Rishi. M boys, Nursery, Tejas Reddy, Nursery, from Nursery, from LKG. Musical chair, Sri Chaitra.
భారత జాతి వ్యాప్తంగా మొత్తము జరుపుకునేటువంటి పండుగ. జెండా దించి ఇంకో జెండా ఎగరవేసేటువంటి విధానం అంటే బ్రిటిష్ కబంధాస్తాల నుండి ఉన్నటువంటి భారతావనిని స్వేచ్ఛా విహారిగా మువ్వన్నెల జెండా రూపంలో ఆకాశంలో ఎగరవేసే విధానము కింది నుండి జెండాను పైకి ఎగరేస్తాం. కానీ గణతంత్ర దినోత్సవం నాడు జెండాని కింది నుండి పైకి కాదు, పైన ఉన్నటువంటి జెండాని విప్పి రెపరెపలాడిస్తాం. అంటే ఎగరవేయబడ్డటువంటి జెండా స్వతంత్రంగా సుపరిపాలనా దినాని కొరకు ఎంచుకున్నటువంటి స్వేచ్ఛ అనేటువంటి రోజు కాబట్టి దాన్ని అక్కడి నుంచలే పైనున్న జెండాని ఎగరవేస్తాం. ఆనాటి నుండి ఈనాటి వరకు అనేక రకాలుగా ప్రభుత్వాలు ప్రజలకు విద్యా విధానాల్లో విద్యార్థులకు రకరకాలైనటువంటి మౌలికమైనటువంటి విధానాలు తీసుకొచ్చి విద్యాభ్యున్నతికి కృషి చేస్తున్నటువంటి ప్రభుత్వాల ద్వారా చదువుకొని నేటి బాలలే రేపటి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దబడతారనేటువంటి కాంక్ష ప్రభుత్వాలకు ఉంది. కాబట్టి మీరందరూ కూడా ప్రతి విద్యా ప్రమాణాన్ని సక్రమంగా ఎంచుకొని సక్రమంగా ముందుకెళ్తే తప్పనిసరిగా మీ భవిష్యత్తు కూడా బాగుండి మీరు తీర్చిదిద్దుకునేటువంటి అవకాశాలు ఏర్పడతాయి. కాబట్టి దాని ద్వారా దేశానికి సేవ చేసేటువంటి అవకాశం మేలుంటుంది. కాబట్టి ప్రతి విద్యార్థిని విద్యార్థినికి 75వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని శుభాకాంక్షలు తెలుపుతూ మున్ముందు కూడా ఎన్నో ఉన్నత శిఖరాలు చేరాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.